హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఒక క్వశ్చన్ అడిగారండి ఒకరు. ఇంతకు ముందు కూడా కొన్ని రిలేటెడ్ gold రిలేటెడ్ క్వశ్చన్స్ అడిగున్నారు. కొంత అవగాహన ఉన్నవారే వారు. వారు అడిగిన క్వశ్చను, సార్ ఇండియాలో ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో అంటే బిస్కెట్ gold, బులియన్ గోల్డ్తో ఆర్నమెంట్స్ ఎందుకు తయారు చేయరు? దాన్ని మళ్ళీ ట్వంటీ టూ క్యారెట్స్కి మార్చటం, నైన్ వన్ సిక్స్ కింద మార్చటం, వేస్టేజ్లు, ఆ ఎయిట్ పర్సెంట్ అలాయ్స్ అవి కలిపి ఆ చేంజెస్, ఈ తలనొప్పంతా లేకుండా చక్కగా వచ్చిన బిస్కెట్ యాజ్ it ఈజ్గా ఆర్నమెంట్ తయారు చేసేస్తే ఈ మనకి కన్ఫ్యూజన్ ఉండదు కదండి. ఈ ఆ ఎయిట్ పర్సెంట్ ఏమైంది, నైన్ వన్ సిక్స్ అంటే ఏంటి, ట్వంటీ టూ క్యారెట్ అంటే ఏంటి, ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటే ఏంటి, ఇదంతా నాలెడ్జ్ ఉండవలసిన అవసరం లేకుండా చక్కగా క్లియర్గా ఉంటుంది కదా. ఎందుకు ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో ఇండియాలో jewellery తయారు చేయరు అని అడిగారండి నన్ను. సో ఆ క్వశ్చన్ నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది. వారికి నేను సింగిల్ లైన్ ఆన్సర్ ఆ రోజు ఇవ్వటం జరిగింది. బట్ నాకు అనిపించింది ఏంటంటే, వారు కొంత jewellery మీద ఐడియా ఉన్నవారే, అలాంటి వారికే ఇలాంటి డౌట్ వచ్చినప్పుడు జనరల్గా సొసైటీలో చాలామందిలో ఈ డౌట్ ఉన్నట్టుంది అనిపించింది నాకు. సో దాన్ని బేస్ చేసుకుని ఆ విషయం మీద ఒక వీడియో చేద్దాం అనిపించిందండి. మీకు ఒక వడ్రంగి, ఒక కార్పెంటర్కి ఒక ఐడిల్ తయారు చేయమన్నారు, ఒక షేప్ ఏదో ఒకటి, ఒక సమ్ ఒక డిజైన్ తయారు చేయమన్నారు. తయారు చేయాలంటే ఆయనకి వుడ్ ఇవ్వాలండి. వుడ్ ఇస్తే ఆ వుడ్ని ఆయన ఎన్గ్రేవ్ చేసి ఒక షేప్ తీసుకొచ్చి ఒక డిజైన్ తయారు చేయగలుగుతాడు. అదే మీరు ఆయనకి ఒక రబ్బర్ స్పాంజ్ లాంటి ఒక సాఫ్ట్గా ఉండే ఒక రబ్బర్ ఇచ్చి వుడ్ ప్లేస్లో సేమ్ అదే డిజైన్ చేయమన్నారు. సో మీరు ఊహించండి, రబ్బర్తో అంటే సాఫ్ట్గా ఉన్న ఆ మెటీరియల్తో ఆయన ఆ షేప్ని తయారు చేయగలడా? దాంతో ఆయన ఇన్స్ట్రుమెంట్ వాడినప్పుడు ఆ రబ్బర్ ఏమవుతుంది, ఇరిగిపోతుంది లేదా బెండ్ అయిపోతుంది. సో ఆయన మాట వినదు, ఆయన ఆర్నమెంట్ తయారు చేయలేడు, ఆ డిజైన్ తయారు చేయలేడు. అదే వుడ్ అనుకోండి, హార్డ్గా ఉంటుంది, దాన్ని ఆయన ఆయన దగ్గర ఉన్న ఇన్స్ట్రుమెంట్స్తో కావలసిన విధంగా దాన్ని మౌల్డ్ చేయగలుగుతాడు. అది ఆయన చెప్పినట్టు వింటుంది, ఆయన అనుకున్న షేప్ తయారు చేసి మనకి ఇవ్వగలుగుతాడు. సేమ్ థింగ్ మీరు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ రబ్బర్ అయితే ట్వంటీ టూ క్యారెట్స్ gold చెక్కండి, వుడ్. సో నథింగ్, ఇదంతా ఒకటే స్కిల్ అండి. ఒక కార్పెంటర్ చేసే పనే ఒక gold స్మిత్ కూడా చేస్తాడు. ఇదంతా ఒకే ఫ్యామిలీకి సంబంధించిన స్కిల్. ఇది మీకు ఈజీగా అర్థమైంది అనుకుంటున్నాను, what is the difference between twenty four carats and twenty two carats. So ఆ విధంగా మనం గోల్డ్ని twenty four carats gold rubber లాగా సాఫ్ట్గా ఉంటుందండి. మీరు ఈజీగా ఒక చిన్న కట్టర్తో దాన్ని కట్ చేసేయచ్చు, చిన్న పిల్లోడు కూడా అంత సాఫ్ట్గా ఉంటుంది. చూడటానికే బిస్కెట్ హార్డ్గా అనిపిస్తుంది కానీ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. దాన్ని ఏ విధంగానూ మనం మౌల్డ్ చేయలేము. మౌల్డ్ చేయడానికి ట్రై చేసామంటే ఒకటది బెండ్ అయిపోతుంది, లేదా బ్రేక్ అయిపోతుంది, షేప్లెస్ అయిపోతుంది, మనకు కావాల్సిన షేప్ని తీసుకురాలేము. సో గోల్డ్ స్మిత్ తనకు కావాల్సిన షేప్ తీసుకురావటం కోసం, తను చెప్పినట్టు gold మాట వినటం కోసం దాంట్లో ఒక అలాయ్ కలుపుతాడండి. ఆ అలాయ్ ఇండియన్ స్టాండర్డ్స్లో మ్యాక్సిమం ప్యూర్ ఎంతవరకు ఉంచాలి అని ఎక్స్పర్ట్స్ దాన్ని చేసినప్పుడు మ్యాక్సిమం నైంటీ టూ పర్సెంట్ గోల్డ్తో మాత్రమే ఆర్నమెంట్ తయారు చేయగలుగుతాం, అట్లీస్ట్ ఎయిట్ పర్సెంట్ అలాయ్ కలిసే తీరాలి అని ఒక స్టాండర్డ్ ఫిక్స్ చేయటం జరిగిందండి. సో అలా వచ్చిందండి ఈ twenty two carat twenty four carat అనేది. సో ఆ విధంగా మీరు అట్లీస్ట్ ఆ ఎయిట్ పర్సెంట్ అలాయ్, అలాయ్ అంటే ఏంటండి? నథింగ్ బట్ సిల్వర్, కాపర్ లాంటి మెటల్సే. మెటల్స్ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్తో యాడ్ చేయటం వల్ల ఆ గోల్డ్కి ఒక సాలిడ్నెస్, ఒక వుడ్ లాగా ఒక సాలిడ్నెస్ వస్తుందండి. ఆ సాలిడ్ గోల్డ్తోనే, ఆ స్టిఫ్నెస్, ఆ స్ట్రెంగ్త్తోనే జ్యువెలర్, ఒక గోల్డ్ స్మిత్ దాన్ని తనకు కావలసిన విధంగా మౌల్డ్ చేసుకోగలుగుతాడు. మంచి డిజైన్, తను అనుకున్న డిజైన్ని తీయగలుగుతాడు. ఇది మెయిన్ పాయింట్ అండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇంకొక డౌట్, నెక్స్ట్ డౌట్ ఏంటంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్తో అసలు జ్యువెలరీనే తయారవదా అన్నప్పుడు తయారవుతుందండి. ట్వంటీ ఫోర్ క్యారెట్స్తో కూడా gold jewellery తయారవుతుంది. బట్ మరి ఎందుకు చేయట్లేదు ఇండియాలో? మన ఇండియన్ డిజైన్స్ మన ఇండియన్ డిజైన్స్ బేసిక్గా ninety percent no ninety eight percent of jewellery female లేడీస్ని base చేసుకుని తయారవుతారండి. జెంట్స్ jewellery, జెంట్స్ కోసం not even two percent jewellery కూడా ఇండియాలో తయారవ్వదు. చాలా తక్కువ జెంట్స్కి తయారయ్యే jewellery. జెంట్స్కి ఏముంటుందండి ఇండియాలో? జెంట్స్ ఏం వేసుకుంటారు? మహా వేసుకుంటే మెడలో ఒక చైను, చేతికి ఒక బ్రాస్లెట్, వేళ్ళకు రెండు ఉంగరాలు, ఇంతే. ఈ jewellery, ఈ సింపుల్ డిజైన్ లేకుండా సింపుల్గా ఉండే jewellery మాత్రమే ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో తయారు చేయొచ్చండి. మిషన్ మేడ్, మెయిన్గా మిషన్తో, మిషన్స్ ఉన్నాయి. ఆ మిషన్లో ట్వంటీ ఫోర్ క్యారెట్స్ని gold కరిగించి అలా మిషన్లో పోస్తాడు, ఇలా ఆర్నమెంట్ తయారై వచ్చేస్తుంది. హ్యాండ్ స్కిల్, చేత్తో చేసే పని ఉండదండి. సో అందువల్ల ఆ jewellery మాత్రమే పర్టికులర్గా చైన్స్, కొన్ని రకాల చైన్స్ అండి, అవి కూడా అన్ని డిజైన్స్ అవ్వవు. బ్రేస్లెట్స్, రింగ్స్ మాత్రమే ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో చేసే అవకాశం ఉంది. బట్ ఈ నైంటీ ఎయిట్ పర్సెంట్ gold అంటే ఫీమేల్ లేడీస్ నచ్చే jewellery ఏది, ఏ డిజైను గోల్డ్ స్మిత్ ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో తయారు చేయటం కుదరదండి. ఎందుకంటే దాంట్లో డిజైన్ పార్ట్, షేప్స్, ఆ కార్వింగ్ చేయటం చాలా కష్టం అండి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ jewellery లో. సో అందువల్ల మేజర్ మన jewellery అంతా ట్వంటీ టూ క్యారెట్స్లోనే తయారవుతుంది. ఇది కూడానండి కేవలం గత ఇరవై సంవత్సరాల నుంచే ఈ twenty two carats at least nine one six gold purity maintain చేయాలి అని ఒక స్టాండర్డ్ రూల్స్ రావడం జరిగిందండి. అది కూడా కస్టమర్ బెనిఫిట్ కోసమే. jewellery లో దీనికి సంబంధించి వేస్టేజ్ పరంగా ఎక్కువ మోసాలు జరుగుతున్నాయి, కస్టమర్ లాస్ అవుతున్నాడు, ప్యూరిటీ తెలియట్లేదు. సో దానికోసమే ఒక స్టాండర్డ్ ఫిక్స్ చేయడం జరిగిందండి. దాన్నే మనం హాల్ మార్కింగ్ అంటున్నాం, నైన్ వన్ సిక్స్ gold అంటున్నాం. బట్ ఇప్పటికీ కొన్ని రకాల జ్యువెలరీస్ నైంటీ టూ కూడా కాదండి, ఎయిటీ ఫైవ్లో మీరు చేయించుకుంటే వంద సంవత్సరాలైనా jewellery పాడవదండి. నేను చూస్తూ ఉంటాను జనరల్గా ఇలా తయారు చేసి ఆర్నమెంట్ నైంటీ టూలో బ్యాంగిల్స్ ఇస్తాను, కొంతమంది అయితే సెకండ్ డేనే నా దగ్గరికి బెండ్ అయిపోయినాయి అండి వస్తుంటారండి, లేదా ఒక ఐదారు నెలల్లోనే ఇరిగిపోయిందండి అని తెస్తుంటారు. దానికి రీజన్ ఒక్కటేనండి, because of purity. Maximum gold ఉందండి అందులో, సిల్వర్ కాపర్ తక్కువ ఉన్నాయి. సో ఆటోమేటిక్గా ఆ jewellery జాయింట్స్లో, ఆ jewellery మేకింగ్లో స్ట్రెంగ్త్ తగ్గిపోయింది. ఎందుకంటే మంచి gold ఎక్కువ ఉంది, ప్యూరిటీ ఎక్కువ ఉంది, సో సాఫ్ట్నెస్ పెరిగింది. సో ఆటోమేటిక్గా దాంట్లో ఆ మెతకతనం, ఆ సాఫ్ట్నెస్ రావటం వల్ల అది తొందరగా డ్యామేజ్ అయిపోతూ ఉంటుందండి. సో ఇప్పటికీ నేను మీకు సజెస్ట్ చేస్తాను, వీలైతే అట్లీస్ట్ బ్యాంగిల్స్ లాంటివి ఎయిటీ ఫైవ్లో చేయించుకునే ప్రయత్నం చేయండి. మీకు స్ట్రెంగ్త్ గట్టిగా ఉంటుంది, మీకు వంద సంవత్సరాలైనా అది పాడవదండి. బట్ మీ జ్యువెలర్ మిమ్మల్ని చీట్ చేయకూడదు. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే eighty five percent purity maintain చేసి మీకు తయారు చేసే ఇచ్చేవాడై ఉండాలి. సో ఆ విధంగా మీరు చేయించుకోగలిగితే eighty five percent gold jewellery చాలా బాగుంటుందండి. మీరు తరతరాలు, మీ తరం కాదండి, నెక్స్ట్ కొన్ని తరాలుగా jewellery పాస్ చేయొచ్చు. అంత స్ట్రాంగ్గా తయారవుతుంది, డ్యామేజ్ అయ్యే ప్రసక్తే ఉండదు. మీకు హాల్ మార్కింగ్ jewellery కావాలి అనుకుంటే నైన్ వన్ సిక్స్కే వెళ్ళండి, ట్వంటీ టూ క్యారెట్స్ స్టాంపింగ్ వేసుకుని హాల్ మార్కింగ్ వేసుకున్న jewellery కొనుక్కోండి. లేదు మీకు మీ jewellery మీద నమ్మకం ఉంది, అప్పుడు eighty five percent to ninety percent below purity ఉండేలా చేయించుకున్న ఆర్నమెంట్స్ బాగుంటాయండి, లాంగ్ లైఫ్ వస్తాయి. ఇంకొక విషయం ఏంటంటేనండి, నేను మీకు చెప్పిన విధంగా వీడియోలో ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో కూడా మ్యాక్సిమం జెంట్స్ సంబంధించిన jewellery తయారవుతుంది అని చెప్పాను.
కొంతమందికి సాధారణంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి డౌట్ రావచ్చు, ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ jewellery ఎక్కడ దొరుకుతుంది? ఇండియాలో చాలా తక్కువ అండి. మీరు ఎప్పుడైనా దుబాయ్ వెళ్ళగలిగితే అక్కడ స్టోర్స్లో ఎక్కువగా అవైలబిలిటీ ఉందండి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ jewellery. అది కూడా ఇండియాలోనే తయారవుతుంది, బట్ ఇండియాలో దాని మార్కెటింగ్ తక్కువ అండి. షాప్స్లో మీకు చాలా మైనర్ వన్ పర్సెంట్ ఎక్కడైనా మేజర్ షాప్స్లో దొరికితే అవకాశం ఉంటుందేమో, కానీ మీరు huge collection chains, bracelets, rings ఇలా జెంట్స్ ఎస్పెషల్లీ ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో jewellery తీసుకుందాం అనే ఉద్దేశం ఉంటే దుబాయ్ వెళ్ళినప్పుడు మీరు చూడండి, అక్కడ స్టోర్స్లో ఎక్కువగా అవైలబిలిటీ ఉందండి. సో మీకు ఈ ఇన్ఫర్మేషన్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మీ తోటి వారితో, మీ ఫ్రెండ్స్తో, మీ శ్రేయోభిలాషులతో షేర్ చేసుకోండి. Thanks.